దీపమా కాకి బట్టలు వేసుకోవచ్చందని అనుకోండి ఆ మాత్రం ఇలా పిచ్చి వేషాలు వెయ్యారా పిచ్చి వేషాలు కదే ఇంటికి తీపమా పిచ్చి సంతోషాలు మన వెంకుని సబ్ ఇన్స్పెక్టర్ వచ్చాయి వచ్చిందా మళ్ళీ నాకు తెలిసే చిన్నప్పుడు వాడు నోట్లో పాలపేక బదులు పోలీస్ విజులు పెట్టుకున్నప్పుడే అనుకున్నాను వాడు ఖచ్చితంగా పోలీస్ ఆఫీసర్ అయి ఇదిగో అయ్యాడు ఇంకా చూస్తావే వెళ్ళా చేతుకో టౌన్ తీసుకురావాలి నేను ఎందుకండి ఉత్తరం పక్క రాసిడే వాడే వస్తాడుగా ఉత్తరం రాస్తేది సమయం కదుతుందనే క్యారెంట్ ఏంటి ఒకవేళ అందినా నా దస్తు చూశా అంటే వాడు అవసరాన్ని చదవడు ఒకవేళ చదివినా వాడు రాడు అందుకని నేనే స్వయంగా వెళ్ళి వాడు అరెస్ట్ చేసి మరి తీసుకొస్తాను ఏదో సంచిగా ఏమిటలా నవ్వుతావా నవ్వు పోయినా చెప్పు చెప్పైనా నవ్వు అవసరం ఎప్పుడు వచ్చారన్నా ఇప్పుడేరా నిన్ను ఎస్ఐ టర్నింగ్ రమ్మని ఆఫీస్ వచ్చాయి బయలుదేరా ఉద్యోగంలో చారా నేను

కాలు గీఫీలు అన్ని ఇక్కడే మళ్ళీ బత ఎక్కడ దగ్గర నాన్న ఒకసారి కాఫీ దమ్ము కొట్టాను అన్ని అందుక మరి ముందు చెప్పొచ్చు కదా ఏంటి ఇప్పుడు కూడా ఎక్కువ ఒక అమ్మా పారిపోదామనా ఎక్కడ ఎక్కడ తొందరగా ఆర్నం కొడుతున్నాడు తొందరరా లాభం లేదు నా బస్ట్ చేయదట్టిపోయింది నేను అప్పుడే చెప్పాను బస్ ఎక్కే ముందు అన్ని నీళ్లు తాగుతురా అని చెప్తానున్నావా అమ్మా అమ్మా నువ్వైనా చెప్పమ్మా నాన్నకి నేను పోలీస్ ఇన్స్పెక్టర్ ఉద్యోగం చేయలేను అంటే వినడం లేదు పైగా చేయాల్సింది నేను బలాత్కారం చేస్తున్నాడు బలాత్కారం చేయడం అంటే రేపు చేయడం రా అంటే సెక్షన్ నూట అరవై ఐదు అయితే అది కాదు అదే బలవంతం చేస్తున్నాడు ఏమిటండి మీకు లేని ఉద్యోగం ఎలా చేస్తాడు వాడు ఇష్టం అంటే పోడిష్టం వాడిని నువ్వు కనకొనిపోయి వాడి పోలీస్ ఆఫీసర్ చేయాలని నేను కలలు కన్నాను నువ్వు ఇలాంటి కళలు కంటున్నావు తెలుసుంటే అసలు నేను పుట్టుండేవాడిని కాదు నీకు ఎలా వేసింది నాకు బాగా తెలుసు చెప్తా అక్కడ గోడ మీద ఏం కనిపిస్తున్నాయి ఓ చిన్న పురుగు దాన్ని పట్టుకోవడానికి రెడీగా ఉన్న ఓ బల్లి ఓరు పడుతాయి అభిగేతరా వాటి కింద రెండు ఫోటోలు ఆ ఫోటోలు ఎవరో తెలుసా ఆ మొదటిది మా తాతయ్య ఆ రెండోది మీ తాతయ్య అంటే మా నాన్నది అది ఆ ఫోటోలు పక్కనే ఉన్నాయి మేకులు రెండు బుజ్జి మేకులు ఆ మేకులు ఎందుకో తెలుసా ఒకటి నా ఫోటో తగిలించడానికి రెండోది నీ యూనిఫామ్ తగిలించడానికి కాదురా నీ ఫోటో తగిలించడానికి మన వంశులు అందరూ పోలీస్ డిపార్ట్మెంట్ లో చేరాల్సిందే మన ఇంటి గోడల నిండా వరసనే మేకులు ఫోటోలు ఫోటోలు మేకులు మేకులు ఫోటోలు ఫోటోలు మేకులు నాన్న నువ్వు ఇలా ఫోటోలు మేకులు చూపించి నన్ను రెచ్చగొట్టినా మన వంశ చరిత్ర చెప్పి నన్ను బోరు కొట్టినా నేను మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్ లో చేరను గాక చేరను ఈ హెడ్ కానిస్టేబుల్ తెలియదు మర్యాదగా చెప్పిన మాట వినకపోతే అబ్బా ఏంటండి మీకు బొత్తిగా ఇంటికి లేక తేడా తెలియకుండా పోయింది వాడు ఎప్పుడనగా ఆనందన్నాడో ఏమో ఆనందా నువ్వు పదలా స్నానం చేద్ద కానీ పద పెట్టు పెట్టు తిన్న తరం చెప్తాను పెట్టారో అర్ధరాత్రి వచ్చి కాళ్ళు పట్టుకుందాం పగలైతే మీ అమ చూస్తుందని నైట్ డ్యూటీ వేసుకున్నాను రాేవ వెగ్గు వెగ్గు నా చిట్టివి కదా నా బుజ్జువి నా నాన్నవి కదా నా మాట పెద్దరా నిన్ను సబ్ ఇన్స్పెక్టర్ చేయాలని ఎన్నో ఆశలు పెట్టుకున్నాను రా నిన్ను కాకిపట్టలో చూడాలని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాను రా ఇంతే కదా ఈ మాత్రం నాకు నేను ఎస్ఐ కావడం తేంటానా నీకోసం ఇవాళ నుంచి జీవితాంతం నిన్ను సబ్ ఇన్స్పెక్టర్ చేయాలని నీకోసారి బ్యాంక్ ఉద్యోగం ఇంకోసారి ఎల్ఐసి ఉద్యోగం వస్తే ఆర్డర్ చూపించకుండా చెప్పేసావా చెప్పేశావా ద్రోహం చేసావా నాన్న అంతే కాదురా ఎక్కువ మంది పిల్లల కొడితే నిన్ను చదివించలేనేమోనది నిన్ను ఇన్స్పెక్టర్ గా చేయలేనేమోనది నువ్వు పుట్టిన తర్వాత మాకు మళ్లీ పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకున్నాను నువ్వు పొడుగవటం కోసం నీ చేత కాల్షియం బిళ్ళలు తినిపించాను మన వయసులో తొలి ఇన్స్పెక్టర్ అయ్యానన్న ఘనత నీకే దక్కాలని నాకు ఎస్ఐ గారు ప్రభోషన్ వచ్చిన నువ్వు ఈ విషయంలో ఎంత బాధపడుతున్నావు తెలియక నేను ఈ మాట కాదన్నా తండ్రి మాట కోసం ఆ రామచంద్రుడు కీకారణ్యాలకు కారణ్యాలకు వెళ్ళాడు ఈత దిమాట కోసం నేను కాకీవనానికి పెడతానన్నా పెడతాను